నంద్యాల సమాచార శాఖలో ముప్పై రెండు సంవత్సరాల సుదీర్ఘ కాలం పాటు పనిచేసిన ఫోటోగ్రాఫర్ కె ఆంజనేయులు వారి సేవలు మరువలేనివని జిల్లా collector G Rajakumari, joint collector C విష్ణుచరణ్లు పేర్కొన్నారు. కలెక్టరేట్లోని సమాచార పౌర సంబంధాల శాఖలో పబ్లిసిటీ అసిస్టెంట్ పదవీ విరమణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్, డిఆర్ఓ, సమాచార శాఖ డిఐపిఆర్ఓ వారి సిబ్బంది పాల్గొని విధి నిర్వహణలో ఆంజనేయులు అందజేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ సమాచార శాఖలో ఎంత బాధ్యతగా నిబద్ధతతో విధులు నిర్వహించి జిల్లాకు వచ్చే ప్రముఖులు జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో చేపట్టే కార్యక్రమాలకు విధిగా ఫోటో కవరేజ్ చేసి సక్రమంగా విధులు నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఉద్యోగంలో చేరే సమయంలో చాలామంది ఎంతో ఉత్సాహంతో చేరతారని, కానీ పదవీ విరమణ సమయంలో నిస్పృహలకు గురవుతారని, అలా కాకుండా విధుల నిర్వహణలో చివరి రోజు వరకు సక్రమంగా విధులు నిర్వహించడంతో పాటుగా జిల్లా ఉన్నతాధికారుల మన్ననలు పొందడం జరిగిందన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్లు, జాయింట్ కలెక్టర్ వారు ఆంజనేయులు దంపతులకు పట్టు వస్త్రాలు, నంద్యాల జిల్లా ప్రతీకగా నిలిచే నంది విగ్రహాన్ని అందజేసి ఘనంగా సన్మానించారు. అలాగే సమాచార శాఖ డిఐపిఆర్ఓ సిబ్బంది ఆంజనేయులు దంపతులకు ఆత్మీయ సత్కారం చేశారు.
మేడం గారు, జేసీ గారు వారికి వస్త్రాలు బహుకరిస్తున్నారు. నిజంగా ఇది మా అందరికీ కూడా నిజంగా గర్వకారణం. మా ఆంజనేయులు గారి సేవలను గుర్తించి కలెక్టర్ గారు మేడం స్వయంగా చేతుల మీదుగా వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఓ నంద్యాల జిల్లా మహానంది పేరు నిజంగానే నంది చాలా
వెనక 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 కొద్దిగా నెక్స్ట్ ఇక్కడ. సందీప్ కొంచెం అంతా ముందు పోలే చట్టం ఎట్లా అన్నా కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ రండి. అన్నలో
టోపీ టోపీ మీది.
ఓకే, కొంచెం మా కొంచెమే.
ఒక్క నిమిషం.
ఓ.
అయిపోయిందా?
చూడు
ఉంటాను కదా, ఎప్పుడు చాలా మంచిగా బాధ్యతగా ఉంటారు. వారికి హ్యాపీ రిటైర్మెంట్ తెలియజేస్తూ ఉన్నాను. వారి సతీమణి కూడా వారికి ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి చాలా సహాయం అందించి ఉంటారు. వారికి కూడా మనందరి తరపున కూడా అభినందనలు తెలియజేస్తూ, వారి పిల్లలు కూడా అభినందనలు తెలియజేస్తూ, భగవంతుడు మంచి ఆశీస్సులు మీకు కుటుంబానికి ఇవ్వాలి, మంచి ఆరోగ్యం, ఆనందంగా ఎప్పుడూ ఉండాలి మీరు రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా అని మనస్ఫూర్తిగా మన జిల్లా యంత్రాంగం తరపున అందరి తరపున కూడా నేను కోరుకుంటూ మీకు అంత మంచి జరగాలి అని I wish you very happy retirement life Anjaneyulu గారు. కానీ నేనైతే మిమ్మల్ని చాలా మిస్ అవుతూ ఉన్నాను. మీరు ఇక్కడ నుంచి అంటే ఈ ఫోటోగ్రఫీ నుంచి మీకు ప్రచార సహాయకులు అని పెట్టారు, చదివాను వస్తూ వస్తూ. అంటే ఆ బాధ్యత నుంచి మీరు వెళ్ళిపోతూ ఉన్నారంటే నాకు చాలా వెల్త్గా అనిపిస్తుంది అనమాట. అంటే రోజు ట్రావెల్ చేశాము కదా, ఫీల్డ్కి ఎక్కడికి వెళ్ళినా మా కార్లోనే ట్రావెల్ చేశాము. సో అది చాలా వెలితిగా అనిపిస్తుంది నాకు. ఆ వెలితి మళ్ళీ తీర్చే వాళ్ళు మనకి రావాలి. ఎనీహో ఇంత వృత్తిపరంగా మీ బాధ్యతల్ని సక్రమంగా నిర్వర్తించారు. ఆ భగవంతుని ఆశీస్సులు మెండుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Claps.
ఒక నిమిషం మళ్ళీ కొంచెం ఉండు. ఏ వాళ్ళు వస్తాం.
మేడం గారు గారు వారికి వస్త్రాలు బహుకరిస్తున్నారు. నిజంగా ఇది మా అందరికి కూడా నిజం గర్వకారణం. మా ఆంజనేయులు గారి సేవలను గుర్తించి కలెక్టర్ గారు మేడం స్వయంగా చేతుల మీదుగా వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఓ నంద్యాల జిల్లా మహానంది పేరు నిజంగానే నంది చాలా బాగుంది.
అయ్యో అయ్యో వెనక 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 కొద్దిగా నెక్స్ట్ ఓకేనండి.
నంది.
సార్ చూడే సార్ పక్కన కొంచెం సార్ గర్వం పెట్టుకోండి సార్. చూడండి సార్, సార్ చూడు కొంచెం ఒక్క సార్. నీకు పెట్టి ఇదే మీకు పెళ్ళి చేసుకుంటాడు మామ. చేస్తుంది మీరు వెళ్ళిపోయారా? ఉన్నారా? సార్ చూడండి సార్, అంతా ఇష్టం వస్తాం.
సార్ సార్ చూడండి సందీప్ కొంచెం అంతా ముందు పోలే మీరు చట్టం ఎట్లా తీయాలి అందరూ సార్ కొంచెం బ్యాక్ రండి, బ్యాక్ రండి. అనిలో సార్ సార్ చూడండి సార్. సార్
ఈ ఫోటోలు ఎవరు చూడక మాకి అన్ని ఫోటోలు నేను ఇస్తుండే. ఇప్పుడు ఈ
మేము తీసా ఓకే సార్.
మీద అభిమానంతో నిజంగా రెవెన్యూ అధికారులు, సిబ్బంది కూడా.
కొంచెం ఉండండి. అరే చూడండి సార్. సార్ అనిలో మేడం జడా సార్ చూడండి సార్. చూడు మొదలే. ఓకే.
ఓకే.
చూడ మామ చూడే ఒక్క నిమిషం. ఏ చూడమ్మా కొంచెం మా కొంచెమే. ఒక్క నిమిషం. చూడు sir.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల.
పళ్ళు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పీడీ ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటేజ్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.